T V four Telugu news కి స్వాగతం. మెదక్ జిల్లాలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఏడుపాయల శ్రీ వనదుర్గామాత ఆలయం గత ఐదు రోజులుగా జలదిగ్బంధంలో ఉంది. ఎగువన సింగూరు ప్రాజెక్టు నుంచి ఇరవై రెండు వేల క్యూసెక్ల నీటిని విడుదల చేయడంతో నవదుర్గ ఆనకట్ట పొంగి పొర్లుతుంది. ఆలయం ముందున్న నదీ పాయ ఉధృతిగా ప్రవహిస్తుంది. ఈ క్రమంలో ఆలయం నుంచి వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తుంది. ఆలయ ప్రధాన అర్చకులు, ఎండోమెంట్ అధికారులు గర్భగుడిని చేసి తాత్కాలికంగా మూసివేసి అమ్మవారి దర్శనం కోసం వచ్చే భక్తులకు రాజగోపురంలో మన దుర్గమ్మ ఉత్సవ విగ్రహాన్ని ప్రతిష్ఠించి భక్తులకు దర్శనం కల్పిస్తున్నారు. తెల్లవారుజామున మంజీరా జలాలతో అమ్మవారికి అభిషేకం, అలంకరణ, సహస్రనామార్చన, ప్రత్యేక పూజలు చేసి భక్తులకు తీర్థ ప్రసాదాలు అర్చనలు అందజేశారు అర్చకులు అందజేశారు. రాజగోపురంలోని భక్తులు ఒడిబియ్యం పోసి మొక్కులు చెల్లించుకుంటున్నారు. వరద ఉధృతి తగ్గగానే భక్తులకు యథావిధిగా మూల విరాట్ దర్శనం కల్పిస్తామని ఆలయ ఈవో చంద్రశేఖర్ తెలిపారు. ఈ వర్షాకాలంలో ఏడుపాయల అమ్మవారు జలదిగ్బంధంలో చిక్కుకోవడం మూడవసారి. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు వనదుర్గ ఆనకట్ట వైపు, గర్భగుడి వైపు భక్తులు ఎవరూ వెళ్లకుండా భారీ గేట్లు ఏర్పాటు చేసి పోలీసులు పటిష్ట భద్రత ఏర్పాటు చేశారు.
తవ పాదపీఠం తస్మాదహం నమస్తజవేదమేతం నీరాజయంతి శరణం తవ పాదపీఠం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః. మంగళమహానీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం అర్చనాన్ని సమర్పయామి. జగదంబా మాతా కీ జై.